హాయ్, హలో, నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చింది. అయితే ఈ వారం మే మొదటి వారం కావటం వల్ల ఆసక్తికర చిత్రాలు రిలీజ్ అవుతున్నాయి. మరి ఏ మూవీస్ రిలీజ్ అవుతున్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేచురల్ స్టార్ నాని నటించిన crime drama movie It three. Jammu కాశ్మీర్లో జరిగిన దారుణ హత్యలను ఇన్వెస్టిగేషన్ చేయమని అర్జున్కి బాధ్యతలు అప్పగిస్తారు. మరి ఆ కేసు విచారణలో అర్జున్కు ఎదురైన సమస్యలు ఏమిటి? సీరియల్ కిల్లర్ని అర్జున్ పట్టుకోగలిగాడా? అన్ని సమాధానాలు తెలుసుకోవాలంటే it three movie చూడాలని అంటున్నారు చిత్ర బృందం. మే ఒకటో తారీఖు నుండి ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కానుంది. అలాగే వింటేజ్ గ్యాంగ్స్టర్ స్టోరీ అంటున్నాడు సూర్య. మూవీని సూర్య, పూజా హెగ్డే జంటగా తెరకెక్కించగా కార్తీక్ సుబ్బరాజు ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించారు. గ్యాంగ్స్టర్ ప్రేమించిన రుక్కిని మాట కోసం సంస్థకు దూరంగా ఉంటాడు. అయితే అనుకోకుండా మళ్ళీ హింస బాట పడతాడు. అందుకు కారణాలేంటి? రుక్కికి ఇచ్చిన మాటలు ఏమిటి? ఆమెకి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటానికి ఏం చేశాడు అనే పాయింట్ తో స్టోరీని యాక్షన్ ఎమోషనల్ లవ్ స్టోరీతో దీన్ని తెరకెక్కించారు. అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఈ మూవీ అలరించుద్దని దర్శకుడు సుబ్బరాజు చెబుతుండగా మూవీ మే ఒకటిన థియేటర్లో పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కానుంది. అలాగే బాలీవుడ్ హీరో అజయ్ దేవగన్ నటించిన రైడ్కు సీక్వెల్ గా ఈ మూవీ రానుంది. ఇందులో అజయ్ దేవగన్, రితేష్ దేశ్ముఖ్, నిక్ కపూర్, రజిత్ కపూర్ ముఖ్య పాత్రలు పోషించగా రాజ్ కుమార్ గుప్తా ఈ మూవీకి దర్శకత్వం వహించగా నిజాయితీకి చెందిన ఐఆర్ఎస్ అధికారి అక్రమార్కుల నల్లధనాన్ని మరీ వెతికి పట్టుకోవటం అతని ప్రత్యేకత. సర్వీసులో నాలుగు వేల ఐదు వందల కోట్లను రికవరీ చేస్తాడు. డెబ్బై ఐదు కేసులున్న దాదా మనోహర్ బాయ్ని వాళ్ళ ఇంటిని సోదా చేయడానికి వెళ్తాడు. ప్రభుత్వాన్నైనా శాసించగల అంత శక్తి ఉన్న అతని ఇంట్లో సోదాకి వెళ్ళినప్పుడు నల్లధనాన్ని ఎలా వెలికి తీశాడు, అతనికి ఎదురైన సమస్యలు ఏమిటి కథాంశంతో రైడ్ టూ గా ఈ మూవీని తెరకెక్కించగా ఈ మూవీ మే ఒకటిన రిలీజ్ కానుంది. హర్రర్ ఫిల్మ్ మూవీ అంటూ మన ముందుకు వస్తున్నాడు సంజయ్ దత్. బాలీవుడ్ హీరో సంజయ్ దత్, మౌని రాయ్, సంజయ్ సింగ్, ఆసిఫ్ ఖాన్ ముఖ్య పాత్రలు పోషించగా సిద్ధార్థ సత్యదేవ్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఒక కాలేజీ వర్జిన్ టీమ్ పై ఒక అమ్మాయి ఆత్మ ఉంటుందని, ప్రతి వాలంటైన్ డేటుకు నిజమైన ప్రేమకు స్పందిస్తుందని, మరి అలా ఆత్మ మేల్కొన్న తర్వాత శంతన్ జీవితం ఎలా మారిపోయింది, అతను ఎదురైన ఇబ్బందులు ఏమిటి, అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఈ మూవీ అలరించుద్దని బృందం తెలియపరుస్తూ ఒకటో తారీఖున బూత్ ని థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే Hollywood movie Thunderbolts action adventure science fiction గా తెరకెక్కిన ఈ మూవీ జేమ్స్ ఫేర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో Florence Pugh, Sebastian Stan, David Harbour ముఖ్య పాత్రలు పోషించగా ఈ తెలుగుతో పాటు ఈ మూవీ ఇండియాలో అన్ని లాంగ్వేజ్ల్లో రిలీజ్ కానుంది. అలాగే తమిళ మూవీ టూరిస్ట్ ఫ్యామిలీ కుటుంబ హాస్య నేపథ్యంగా తెరకెక్కిన ఈ మూవీ అభిషేక్ జీతి ఈ మూవీకి రచించి మరియు దర్శకత్వం వహించారు. ఎం శశికుమార్, సిమ్రాన్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ మే ఒకటో తారీఖున థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మలయాళ మూవీ తొమ్మిది వందల పదహారు కుంజుటాన్ ఫ్యామిలీ డ్రామా హాస్య నేపథ్యంగా తెరకెక్కించిన ఈ మూవీ ఆర్యన్ విజయ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో గిన్నీస్ పక్రు, టిన్నీ టామ్, రాకేష్ సుబ్రహ్మణ్యర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మే ఒకటిన థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మలయాళ మూవీ ఎల్ జగదాంబ ఏజం క్లాస్ బి స్టేట్ ఫ్యామిలీ కామెడీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీలో ఊర్వశి, కేవి బైజు, కైలాష్ రామానంద్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మే ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మలయాళ మూవీ తల్లి మేరీ కుటుంబ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ are వడ్డికల్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా విజయ్ బాబు, డయానా హబీబ్, పిఎం ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మే ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మలయాళ మూవీ అభ్యంతర కుటువాలి ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ మే ఒకటో తారీఖున థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మలయాళ మూవీ మహల్ రొమాంటిక్ హాస్య నేపథ్యంగా తెరకెక్కించిన ఈ మూవీలో దీవికా సంగాయ్, స్లెంగ్ గఠోర్, మేరా జాస్మిన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మే ఒకటో తారీఖు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే Hollywood movie the legend of Oz fantasy adventure తో రూపొందించిన ఈ మూవీ కన్సర్న్ ఈ మూవీని నిర్మించి దర్శకత్వం వహించగా ఇందులో టెల్లైన్ జాన్, లియన్ డోఫో ఫోల్పర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మే ఒకటో తారీఖు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే కన్నడ మూవీ నంపొలి యాక్షన్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ చేతన్ ఈ మూవీలో నటించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో దిశా శెట్టి, రాయచూర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మే ఒకటో తారీఖున థియేటర్లో రిలీజ్ కానుంది. మరో కన్నడ మూవీ ప్రతి ప్రేమ పంగనామ కామెడీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ మే ఒకటో తారీఖున థియేటర్లో రిలీజ్ కానుంది. మరో కన్నడ మూవీ పప్పి కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ మళ్ళీ ఈ మూవీకి దర్శకత్వం వహించగా జి ఆదిత్య, కె జగదీష్, దుర్గప్ప కంబి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మే ఒకటో తారీఖు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే గుజరాతీ మూవీ శాస్త్రం క్రైమ్ థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ సవ్యష ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో చేతన్ ధనాని, పూజా జోషి, దీప్ వైద్య ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మే ఒకటో తారీఖు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే పంజాబీ మూవీ గురు నానక్ జహాగ్ హిస్టారికల్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ హార్ట్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో టర్సోన్ జహ్లా, గుప్తా గుగ్లీ, సోనిక్ బీక్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ మే ఒకటో తారీఖు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరాఠీ మూవీ గుల్ఖాండ్ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ గోస్వామి ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించగా సాయి తవాకర్, ప్రసాద్ ఓకు, మీర్ సౌగులి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మే ఒకటో తారీఖున థియేటర్లో రిలీజ్ కానుంది. ఇవండి ఈ వారం ఇండియా వైడ్ గా రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్ లో మీకు నచ్చిన మూవీస్ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.